sasya అందరికీ స్వాగతం చెప్తోంది. ఇది కుందేటి కూనల పొడిగింపు కథ అన్నమాట. ఆ మూడు కుందేళ్లలో వైట్ కుందేలు ఒక పిల్లని మనకి బహుమతిగా ఇచ్చింది. దానికి ఇవాళకి పదమూడు రోజులు వచ్చాయన్నమాట. నేను ఇవాళ ఇవాళకి దాంతో ఇన్ని రోజులు పెట్టలేదు, అది ఎలా ఉంటుంది ఏంటో అని. ఇవాళ తన వీడియో ఫస్ట్ టైం తీశాను. బాగుంది, కొంచెం చలాకీగా అటు ఇటు ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతుంది. ముట్టుకుంటే ఇలా ఉలిక్కి ఉలిక్కి పడుతుంది, అల్లరల్లరి చేస్తుంది. ఇంకా కళ్ళు కూడా నిన్ననే తెరిచింది, టూ ఐస్ విచ్చుకున్నాయి.